హాయ్ అండి, అందరూ అందరూ బాగున్నారండి?
హాయ్ అండి.
నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు నేనైతే చాలా హ్యాపీగా అయితే ఉన్నానండి. ఎందుకంటే మన పిల్లలు డిసెంబర్ నెలలోనూ క్రిస్మస్ చేసుకున్నారండి. డాబా పైన చిన్న పాక కింద వేసుకునండి. పిల్లలందరూ అయితే కంఠస్థ వాక్యాలు చెప్పారండి. వాళ్ళకైతే గిఫ్ట్లు అయితే పంపారండి ఆరిక రావాలండి. చాలా thanks అండి. మేము కూడా యూట్యూబ్లో ఉన్నాము అని అన్నందుకు గుర్తింపుగా అయితే మేము చాలా హ్యాపీగా అయితే ఉన్నామండి. మాకు యూట్యూబ్ మొదలెట్టాక ఫస్ట్ వచ్చిన గిఫ్ట్లు అండి. నేనైతే చాలా సంతోషంగా అయితే ఉన్నానండి. మీరు కూడా హాయ్ చెప్పండి అమ్మా.
హాయ్ అండి.
క్రిస్మస్
క్రిస్మస్ క్రిస్మస్ గిఫ్ట్లు పంపినందుకు మీకు అందరికీ thanks అండి.
ఏం గిఫ్ట్లు అయితే పంపారో మీకు అయితే చూపిస్తానండి, చూడండి. హాట్ బాక్సులు అయితే పంపారండి ఆరిక రావాల నుండి. బ్రదరా సిస్టరా మాకైతే తెలియదండి, పేరు అయితే చెప్పొద్దన్నారండి. చాలా thanks అండి. నీ పేరు ఏం పేరమ్మా? అఖిల్. ఆ రోజున కంఠస్థ వాక్యం చెప్పావు కదా, మరి సారా మీకు గిఫ్ట్లు పంపారు, thanks అండి అని చెప్పు. నాన్న నీ పేరు కూడా చెప్పు.
హాయ్ అండి, నా పేరైతే కొల్లి కన్నయ్య అండి. ఇదేంటి క్రిస్మస్ గిఫ్ట్లు పంచిన పంచినందుకు మీకు చాలా thanks అండి. మా అందరికి ఇచ్చినందుకు వందనాలు.
నీ పేరు చెప్పు నాన్న.
హాయ్ అండి, నా నా పేరు శ్రీధర్. గిఫ్ట్ గిఫ్ట్ పంపినందుకు thanks అండి.
నీ పేరు చెప్పమ్మా.
ప్రవీణ్. హాయ్ అండి, నా పేరు ప్రవీణ్. గిఫ్ట్ పంపించినందుకు thanks.
ఇలా చూపించండి అమ్మ, చూపించండి అమ్మ సార్ సార్ చూపించండి అందరూ.
అందరూ పైకి పెట్టు బాబు, నువ్వు కూడా పుచ్చుకో
వందనాలండి, వందనాలంటే చెప్పండి.
గిఫ్ట్ ఇచ్చినందుకు అందరికీ వందనాలు.
పాప.
గిఫ్ట్ పంపినందుకు వందనాలండి.
మా గిఫ్ట్ పంపించినందుకు వందనాలండి.
వందనాలండి.
గిఫ్ట్ పంపించినందుకు అందరికీ వందనాలండి.
గిఫ్ట్ పంపించినందుకు అందరికీ
వందనాలు.
వందనాలండి. నీ పేరు చెప్పమ్మా.
రిషి మాకు గిఫ్ట్ పంపించినందుకు వందనాలండి. మాతో మా మీద ఉన్న ప్రేమతోటి మీరైతే గిఫ్ట్లు అయితే పంపించారండి. కంఠస్థ వాక్యం చెప్పడానికి అయితే గిఫ్ట్లు అయితే పంపించారండి. వందనాలండి మీకు, thanks అండి పంపించినందుకు గిఫ్ట్.
హాయ్ అండి, గిఫ్ట్లు అయితే పంపారు కదండి ఆరికరావల నుండి. ఇదిగోండి మేమైతే చిన్నగూడెం అయితే వచ్చామండి. మొన్న సెలవుల కొత్తలో వీళ్ళ యాదవాళ్ళు అయితే ఉన్నారండి. ఇప్పుడు వాళ్ళ అమ్మగారింటికి అయితే వచ్చేసారండి. వీళ్ళ చిన్నగూడెం అండి వీళ్ళది వచ్చేసి. మీ పేర్లు చెప్పమ్మా. ప్రణీత. నీ పేరమ్మా?
అశ్విత్.
అశ్విద్.
హాయ్.
హాయ్ చెప్పండి అమ్మా. హాయ్ అండి అనండి.
హాయ్ అండి.
Thanks అండి మాకు గిఫ్ట్లు పంపినందుకు అనండి.
Thanks అండి మాకు గిఫ్ట్ పంపినందుకు.
అశ్విత్ అది బాగా చెప్పాడు కదండి కంఠస్థ వాక్యం. దత్తుడు తీసుకోమ్మా. వీళ్ళిద్దరికైతే చిన్న గుడమ అయితే తెచ్చానండి గిఫ్ట్లు, మీరు పంపిణీ ఇచ్చేసానండి. మేమైతే ఇప్పుడైతే యాదవాలు అయితే వెళ్ళిపోతామండి. అశ్విద్దు, ప్రణీత బాయ్. మళ్ళీ ఎప్పుడన్నా వస్తామా మీ ఊరు? ఇదిగోండి ప్రిన్సి, శ్రేష్ఠ శ్రీ అమ్మ నీ పేరు. వీళ్ళిద్దరూ తెచ్చారండి. వీళ్ళిద్దరు కూడా నేనైతే గిఫ్ట్లు అయితే ఇస్తున్నానండి. ఆరుకు రావాలండి పంపారు కదండి, చాలా thanks అండి. మీరు కూడా చెప్పండి అమ్మా thanks అని. అమ్మ మీ పేర్లు అయితే చెప్పండి అమ్మా.
ప్రిన్సీ. శ్రేష్ఠ.
శ్రేష్ఠ శ్రీ, ప్రిన్సి. హాయ్ చెప్పండి అమ్మా.
హాయ్.
ఇవ్వండి వీళ్ళిద్దరు కూడా ఇచ్చేస్తాను.
ఆగు, ఆగు. ఒరే తుమ్మని ఆగు. ఆగు.
పైన అయితే మేము రోజు ప్రార్థన పెట్టుకునే వాళ్ళమండి, పాటలు పాడేవాళ్ళమండి. అందుకే మాకు గిఫ్ట్లు ఇచ్చారండి. మీకు వందనాలు, thank you.
నువ్వు కూడా చెప్పమ్మా thanks అండి అని.
Thanks అండి.
ఆగు.
Thank you sir అని. అనమ్మా అని పర్వాలేదు.
Thank you sir.
Thank you sir అంటే బాయ్ చెప్పండి.
బాగా చెప్తుంది.
Bye.
ఆరిరావుల నుంచి అయితే మాకైతే పిల్లలకైతే గిఫ్ట్లు అయితే ఇచ్చారండి. పైన అయితే సండే స్కూల్ చెప్పుకునే వాక్యాలు కంటత వాక్యాలు గట్రా చెప్పారండి పిల్లలండి. అందుకనైతే పిల్లలకైతే గిఫ్ట్లు అయితే ఇచ్చారండి. ఆయనకైతే మా పిల్లల తరపున మా తరపున ఆయనకైతే thanks అండి.
చిన్నపిల్లలైనా మేము కంఠస్థ వాక్యాలు గట్టా మేము చెప్తే చాలా గుర్తు పెట్టుకుని అయితే చెప్పేవారండి. నిజంగా వాళ్ళకి గుర్తుండి చెప్పినందుకు వీళ్ళకైతే చాలా జ్ఞానం ఉందని నేనైతే అనుకుంటున్నానండి. వీళ్ళు చెప్పినందుకు మీరు గుర్తు పెట్టుకొని వీళ్ళకి ప్రైజులు పంపినందుకు నాకైతే చాలా ఆనందంగా ఉందండి. మీకైతే చాలా thanks అండి.
మొన్న క్రిస్మస్ లో బహుమతులు ఇచ్చారు కదండి పిల్లలందరికీ. అందులో ఈ పాప కూడా ఉందండి, షెరీనా అండి పేరు వచ్చేసి కోనపం షెరీనా. మా అమ్మాయి అండి, మా అమ్మాయి కూడా ఇస్తున్నారండి గిఫ్ట్. నువ్వమ్మా అబ్బా, ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
బాబు బాయ్ బాయ్ చెప్పు.
Thank you అండి అని చెప్పు.
అదిగో బాయ్.
బాయ్ చెప్పు, బాయ్. ఇదిగో గిఫ్ట్ తీసుకో.
ఆ.
నోరావిడితే ఉండు.
ఇటు చూడు, ఇటు చూడు,
అమ్మ వదిలేవాడు. అటు చూడు, అటు చూడు, అది చాలా అది కాదు.
ఇటు చూడు.
చూస్తుంది.
ఇదిగోండి మన క్రిస్మస్ లోని ఈ అమ్మాయి కూడా ఉందండి. పేరు వచ్చేసి కొల్లి పూజిత. పూజితమ్మ నీ పేరు చెప్పు, నీ పేరు?
పూజిత.
పూజిత. హాయ్ చెప్పు. హాయ్ అండి అని.
హాయ్ అండి.
ఈ అమ్మాయికి కూడా పంపారు కదండి గిఫ్ట్. ఈ అమ్మాయికి కూడా ఇస్తున్నానండి నేను గిఫ్ట్ అయితే. గిఫ్ట్ అయితే ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపుతానండి. ఇదిగోండి బాక్స్ అయితే చాలా బాగుందండి, హాట్ బాక్స్. పూజిత నువ్వు స్కూల్కి వెళ్ళి పట్టుకెళ్ళొచ్చు. ఆరు గ్రాముల నుండి పంపారు కదండి గిఫ్ట్లు. ఇంకా నేను పది మందికి అయితే ఇచ్చేసానండి గిఫ్ట్లు అయితే. చాలా thanks అండి పంపినందుకు. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించను కాకండి. ఇప్పుడు చెప్పు, గిఫ్ట్ పంపినందుకు వందనాలండి అని.
గిఫ్ట్ పంపిన
పంపిన
గిఫ్ట్ పంపిన వాళ్ళకి వందనాలండి. Thanks.
నా పేరు పూజిత అండి.
నా పేరు పూజిత అండి.
కారపొడి ఎలా చేస్తామో అన్నీ వీడియోలో చూ చెప్తాను చూడండి, వినండి. ఇదిగోండి జీలకర్ర జీలకర్ర ధనియాలు వేపామండి. ఇదిగోండి కొడుతున్నాం. ఇది కొట్టిన తర్వాత మళ్ళా ఉప్పు మిరపకాయలు వేస్తామండి. మిరపకాయలు ఉప్పు మిరపకాయలు వేసిన తర్వాత అవి నలిగిన తర్వాత అప్పుడు ఎల్లుల్లిపాయలు వేస్తామండి. వెల్లుల్లిపాయలు వేసి కొట్టేసి తీసేటప్పుడు మళ్ళీ చూ.
ధనియాలు కొట్టిన తర్వాత మిరపకాయలు వేస్తున్నామండి. తర్వాత అవి నలిగట్టాక ఉప్పు వేస్తున్నామండి. ఉప్పు కూడా నలిగి ఉప్పు కూడా వేసాక బాగా నలుగుద్దండి. వేసాయి గింజలు లేకుండా దంచేసి ఉప్పు కారం వెల్లిపాయ జీలకర్ర ఇవన్నీ వేసి కొట్టాక తోడేటప్పుడు మళ్ళీ తీస్తామండి, చెప్తాము. జీలకర్ర మిరపకాయ గింజలు లేకుండా కొట్టేస్తాం చూడండి.
ఏంటి నాన్న అది?
కారపొడి అమ్మ,
కారపొడి చేసుకుంటున్నావా?
కారపొడి చేస్తాము.
ఇలా రోట్లో కొడితే బాగుంటుందా కారపొడి?
రోట్లో రోట్లో చేసిందే బాగుంటుంది మిర్చిలో కన్నా. ఎల్లిపాయలు వేస్తున్నాము. ఎల్లిపాయలు వేసిన కాసేపు దంచి తీసేయచ్చు, దించేయచ్చు, తీసేయచ్చు.
బాగానే నలిగింది.
జీలకర్ర ఎల్లిపాయ వేసి కొట్టాము, ఉప్పు కారం వేసాము, ఎల్లిపాయ ఇవన్నీ వేసి కొట్టేసాము, మెత్తగా కొట్టేసామండి. తోడేస్తాం ఇక.
ఇది
కారపొడి ఇందులో నూనె వేసి కలిపి ఊరబెట్టుకుంటే కాసేపు నాలుగు రోజులు ఊరిన తర్వాత బాగుంటుంది.
బాగుంటుంది. రోట్లో కొట్టిందే బాగుంటుంది.
రోడ్లో కొట్టిందే బాగుంటుంది మిర్చిలో చేసిన దానికన్నా. అందుకని రోడ్లో కొడుతున్నామండి.
నూనె చేస్తే చిమ్ములాగా బాగుంటుంది. ఇది మెత్తగా కొట్టారు.
మిర్చిలో చేసిన దానికన్నా సూపర్గా ఉంది.
ఇదే రు ఇదే రుచి బాగుంటుంది.
మిర్చిలో చేసింది మెత్తగా నలిగిపోద్ది. ఇది చక్క చంటి మిరపకాయలు కూడా వచ్చి తినొచ్చు.
డెబ్బై. దీనికన్నా గాజు సీసా అయితే బాగుంటుంది. అసలు ప్లాస్టిక్ ఏడొద్దు అంటున్నారు.
గోడ చేసాలు ఎక్కడ తెద్దాము?
అన్నంలో కూడా సరిపోతుంది. కారం, జీలకర్ర, ఎల్లిపాయ అన్నీ వేసి కొట్టామేమో, చక్కగా ఉంది కారం.
ఎల్లిపాయలు
వేసుకుని జ్వరం వచ్చిన వాళ్ళు తినొచ్చు, సంటి పెడతాలు తినొచ్చు, లంకనాలతో ఉన్న మనుషులు తినొచ్చు, అందరికీ ఉపయోగపడుతుంది.
చర్మం చనిపెడితే మంచిది. ఎవరైనా తినచ్చు.
చక్కగా సూపర్గా ఉంది కారపొడి.
రోట్లో కొట్టాం.
రోట్లో కొట్టాము. మిర్చిలో చేస్తే ఎక్కువ మెత్తగా ఉండిపోయి బాగోదు. రోడ్.
పిల్లలకైతే గిఫ్ట్లు ఇచ్చి నేనైతే ఫొటోస్ అయితే దిగానండి వాళ్ళతో పాటు.